ప్రార్థన చేసుకుని ఆయనకి కనబడిచ్చి, అయ్యా మీ పాపను పిలుచుకుపోతానయ్యా అని ఎక్కడికి పోవాలా? భర్త ఇంటి దేవుడి దగ్గరికి పోవాలా. స్వామి ఫలానా పాపను పిలుచుకొచ్చినానయ్యా, నేను నీ దయ ఉంటే నేను క్షేమంగా బతుకుతానయ్యా, లేకపోతే నా సంసార జీవితంతో నేను నిన్ను మర్చిపోయేటువంటి పరిస్థితి వస్తుందయ్యా, నీ యొక్క ఆశీస్సులు కావాలయ్యా అని మొక్కుకోవాలి. అట్లా పంపించేవాడు ఆ కాలంలో. అట్లా పంపించాలనుకో, యాడ శ్రీశైలంలో ఉందనుకో మన ఇంటి దేవుడు, ఆవిడ బస్సులో కార్లు లేవు, బండి గిండి కట్టుకొని పోవాలి. వాడు పోయి ఆడు మొక్కుకొని ఆడు చూపెట్టి ఆడించి వాపసు వచ్చి ఈ ఇంటి దేవుడు ఆడ ఉండే ఆడపోయి వచ్చేవాడికి ఓయమ్మ ఆ నెల సంవత్సరం అయిపోతా ఉండే. కాబట్టి అంత భగవంతుని సేవలోనే ఉండేటువంటి వాడు.